నమస్తే, welcome to dot news. TDP కష్టకాలంలో ఉన్నప్పుడు ఆదుకున్న కొందరు కమ్మ సామాజిక వర్గం నేతలకు చంద్రబాబు షాక్లు ఇస్తున్నారు. ఉన్నదంతా పార్టీ కోసం ఖర్చు పెట్టిన వారిని పక్కకు నెట్టేస్తున్నారు. ఇప్పటి వరకు వాడుకొని ఎన్నికల టైంలో హ్యాండ్ ఇచ్చినందుకు వారంతా చంద్రబాబుపై ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో చంద్రబాబు వైఖరితో తెలుగు తమ్ముళ్లు నిప్పులు చెరుగుతున్నారు. తమను పక్కన పెట్టి వేరే వారికి టికెట్లు ఇస్తే వారిని తామే దగ్గరుండి ఓడిస్తామని హెచ్చరిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుకు వెన్నుపోటు పడడం హెరిటేజ్ వెన్నతో పెట్టిన విద్య అంటారు ఆయనంటే గిట్టని వాళ్ళు. అయితే ఆయన అనుచరులు మాత్రం ఆయన రాజకీయ చాణక్యుడని పొగుడుతారు. పరిస్థితులను బట్టి చంద్రబాబు కఠిన నిర్ణయాలు తీసుకుంటారే తప్ప ఆయన ఎవరికీ వెన్నుపోటు పొడవరన్నది వారి వాదన. కష్టకాలంలో ఎవరైతే ఆయనకు సాయం చేస్తారో వారిని అవసరం తీరాక చంద్రబాబు కరివేపాకుల పక్కన పెట్టేస్తారని రాజకీయ పండితులు అంటారు. దాన్నే కొందరు వెన్నుపోటు అంటున్నారు. ఎవరి వల్ల పార్టీకి మేలు జరిగింది, ఎవరు బరిలో ఉంటే విజయం సాధిస్తారనే విషయాల కంటే ఎవరెక్కువ డబ్బుల సంచులు ఇస్తారనే దానిపైనే చంద్రబాబు టికెట్ల కేటాయింపులు కొనసాగుతున్నాయని పార్టీలోనే కొందరు ఆరోపిస్తున్నారు. దీంతో తొలి నుంచి పార్టీ కోసం కష్టపడ్డ వారికి టికెట్ల విషయంలో మొండి చేయి ఎదురవుతుంది. 4.5 ఏళ్లుగా పార్టీ కోసం నమ్మకంగా పనిచేశాం, టికెట్ గ్యారంటీ అనుకున్న వారిలో ఎవరికీ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో టికెట్ దక్కలేదు. దీంతో వారంతా చంద్రబాబుపై రగిలిపోతున్నారు. ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు బడా కాంట్రాక్టర్. ఈయన చంద్రబాబుకు ఎన్నో విధాలుగా సాయం చేశారు. తనకున్న పలుకుబడితో చంద్రబాబు ఢిల్లీ పనులన్నీ చక్కబెడుతుంటారు. టీడీపీకి పార్టీ పరంగా చంద్రబాబుకు ఎంతో మేలు చేసే నేతకే వెన్నుపోటు పొడిచారు. 4.5 ఏళ్ల పాటు ఇన్ఛార్జిగా వ్యవహరించిన బొల్లినేని రామారావును కాదని ఉదయగిరి సీటును కాకర్ల సురేష్ అనే వ్యక్తికి కట్టబెట్టారు. దీంతో బొల్లినేని రామారావు వర్గం తెలుగుదేశం అధినేత చంద్రబాబుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. కావలి నియోజకవర్గంలో టీడీపీకి దిక్కుమొక్కు లేని సమయంలో సుబ్బానాయుడు అనే నేతను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమించారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పోగేసిన అక్రమ సంపాదన అంతా ఈ 4 ఏళ్లలో సుబ్బానాయుడుతో చంద్రబాబు ఖర్చు పెట్టించేశారట. తర్వాత కావ్య కృష్ణారెడ్డి అనే మైనింగ్ డాన్ కు కావలి టికెట్ ఇచ్చేశారు చంద్రబాబు. తొలుత సుబ్బానాయుడు వ్యతిరేకించినప్పటికీ తర్వాత సైలెంట్ అయ్యారు. అయితే ఆయన వర్గం మాత్రం చంద్రబాబు మీద, కావ్య కృష్ణారెడ్డి మీద లోలోన రగిలిపోతున్నారు. అసంతృప్తి ఎన్నికల సమయంలో బయటపడే అవకాశం ఉందని టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి భయపడుతున్నట్లు టాక్. ఆత్మకూరు నియోజకవర్గానికి చెందిన కుమ్మి లక్ష్మయ్య నాయుడు, గూటూరు కన్నబాబు వంటి టీడీపీకి అండదండలుగా ఉండే నేతలను సైతం చంద్రబాబు పక్కన పెట్టేశారు. కమ్మ నేతలుగా ఉండడమే తాము చేసుకున్న పాపమా అన్నట్లుగా ఆ ఇద్దరు నేతలు తమ అనుచరుల వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. తమ సామాజిక వర్గానికి చెందిన పార్టీలోనే తమకు ప్రాధాన్యత లేకపోతే ఎలా అని మదన పడుతున్నారట. ఆత్మకూరులో టీడీపీ తరపున ఎవరు పోటీ చేసినా తమ సత్తా ఏంటో చూపిస్తామని అనుచరులతో నిర్వహించిన అంతర్గత సమావేశాల్లో చెబుతున్నారట. వెంకటగిరిలో 2 సార్లు గెలిచిన కురుగొండ్ల రామకృష్ణను కూడా పక్కన పెట్టేసే అవకాశాలు ఉన్నాయని నియోజకవర్గంలో టాక్ నడుస్తోంది. వెంకటగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి ఫిరాయించిన ఆనం రామనారాయణ రెడ్డిని బరిలో దించాలని చంద్రబాబు ప్లాన్ చేస్తున్నారట. మొత్తంగా చూసుకుంటే నెల్లూరు జిల్లాలో ఉండే కీలకమైన కమ్మ నేతలందరినీ చంద్రబాబు మడత పెట్టేశారని జిల్లా టీడీపీలో హాట్ హాట్ గా చర్చ నడుస్తోంది.
Please subscribe dot news.